ఎస్ సార్, ఇంకా దువ్వాడ మరోసారి అయితే రచ్చకెక్కింది దువ్వాడ ఇంటి గుట్టు. సో నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి మొన్న మధ్యాహ్నం నుంచి వాళ్ళ కూతుర్లు ఇంటి దగ్గరికి వెళ్ళి అతని కోసం వెయిట్ చేసినా కానీ ఎలాంటి ఫలితం లేదని వాళ్ళైతే.
యా, అంటే ఒక బ్యాడ్ విషయం ఏంటంటే, ఒక కుటుంబం యొక్క అంతర్గత సమస్యలు, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి వివాహేతర సంబంధాలు, అది నేను అక్రమ సంబంధం అంటలేదు, అది వివాహేతర సంబంధమే అంటున్నాను. వివాహేతర సంబంధాలు ఇవి రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి చర్చనీయాంశాలుగా మారటం, ఆ వ్యక్తులు వివరణలు ఇవ్వటం, ఇవన్నీ కొంచెం రాజకీయాల హుందాతనాన్ని తగ్గిస్తాయని చెప్పక తప్పదు. వివరణ ఇచ్చే క్రమంలో వాళ్ళ వ్యాఖ్యలు. అయితే ఇక్కడే ఇంకొక అంశం కీలకంగా గమనించాలి. గతంలో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ duvvada srinivas అనేక సందర్భాల్లో చేసినటువంటి బహుభార్యాత్వం అనేటటువంటి విమర్శ ఏదైతే ఉందో అది ఇప్పుడు duvvada srinivasకే రివర్స్లో తగిలిందని చెప్పక తప్పదు. గతంలో duvvada srinivas అనేక సందర్భాల్లో, ఒక సందర్భంలో కాదు అనేక సందర్భాల్లో ఏదైతే బహుభార్యాత్వం, పవన్ కళ్యాణ్ బహుభార్యాత్వం గురించి, హిందూ మతం విశిష్టత, హిందూ మతంలో వివాహ బంధం విశిష్టత, వీటన్నిటినీ చెప్పినటువంటి నేపథ్యంలో వీటినే టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ రకమైనటువంటి విమర్శలు ఎదుర్కోవటం మాత్రం బౌన్స్ బ్యాక్ అయినాయని చెప్పాలి. అది శ్రీనివాస్కి బౌన్స్ బ్యాక్ అయినాయని చెప్పాలి. అయితే ఇక్కడ అంటే ఏ వ్యక్తి అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ మహిళ కూడా శ్రీనివాస్తో ఉన్నటువంటి అంటే సంబంధాన్ని, శ్రీనివాస్తో ఉన్నటువంటి అనుబంధాన్ని ఎక్కడా వ్యతిరేకించట్లేదు. మేము అనుబంధంలోనే ఉన్నాం, మేము కలిసే ఉన్నాం, కాకపోతే వివాహం చేసుకోవటానికి ఇద్దరు వివాహితులం కాబట్టి వివాహం అనేది సాధ్యం కాదు, కాబట్టి మేము కలిసే ఉన్నాము. దాన్ని ఆవిడ డిఫైన్ చేసే క్రమంలో వివాహేతర బంధమా, అడల్టరీయా, రకరకాల అంశాలు తీసుకొచ్చింది. అడల్టరీ అనే అంశానికి, అడల్టరీ అనేటటువంటి బంధానికి సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకం తీర్పులు ఇవ్వలేదు కాబట్టి మా బంధం సుప్రీంకోర్టు అనుమతించిన మేరకే ఉంది అనేటటువంటి వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. ఈ వివరణలు, ఈ అంశాలన్నీ పక్కన పెడితే గతంలో శ్రీనివాస్ చేసినటువంటి రాజకీయ విమర్శలు ఇప్పుడు శ్రీనివాస్కే రివర్స్లో ఆయన డిఫెన్స్లో పడేసినాయని చెప్పక తప్పదు. ఒకటి క్లియర్, శ్రీనివాస్ గతంలో పవన్ కళ్యాణ్ మీద చేసిన విమర్శలు కానీ, పవన్ కళ్యాణ్తో పాటు మరికొంతమంది నాయకుల మీద చేసినటువంటి విమర్శలు కానీ ఇప్పుడు శ్రీనివాస్ని నిలబెట్టినాయి. అయితే ఈ అంశం మొత్తం మీలో గమనించాల్సింది ఏంటంటే, శ్రీనివాస్ కుమార్తెలు ఎవరైతే ఇద్దరు కుమార్తెలు ఉన్నారో ఆ కుమార్తెలు ఇద్దరు వాళ్ళ నాన్న పైన విమర్శలు చేయటం, మా నాన్న మమ్మల్ని చంపించడానికి ప్రయత్నం చేశాడు అనేటటువంటి విమర్శ దాకా వెళ్ళటం అనేది ఒక మంచి పరిణామం అయితే కాదు. ఆ రకమైనటువంటి పరిస్థితులు అంటే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి, ఈసారి శ్రీనివాస్ పోటీ చేయకపోవచ్చు, శ్రీనివాస్ ప్లేస్లో శ్రీనివాస్ భార్య పోటీ చేస్తారు అనేటటువంటి విస్తృత చర్చ అయితే జరిగింది. ఆ సీటు విషయంలో రాజకీయ అంటే శ్రీనివాస్ ప్లేస్లో ఎవరు పోటీ చేయాలి అనేటటువంటి అచ్చెన్నాయుడు మీద పోటీ చేయాల్సినటువంటి వ్యక్తి గురించి ఒక కీలకమైన చర్చ జరిగింది. అంటే ఇంకొక అంశం కూడా ఇక్కడ చెప్పాలి. ఈసారి కీలకమైనటువంటి నాయకులు, బలమైనటువంటి నాయకులుగా, ప్రధాన నాయకులుగా ఉన్నటువంటి అందరి మీద దాదాపు మీద అంటే లోకేష్ మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ, అట్లాగే హిందూపూర్లో బాలకృష్ణ మీద కానీ, వీళ్ళందరి మీద మహిళా అభ్యర్థులను నిల్చోబెట్టినటువంటి వైసీపీ ఈసారి అదే బాటలో వెళుతుంది అనేటటువంటి చర్చ కూడా జరిగింది. ఈ చర్చ మొత్తంలో కంక్లూజన్ పాయింట్ ఏంటంటే, ఒకటి రాజకీయ వారసత్వం ఆశించటం, అంటే సీటు ఆశించటం అనేది, ఆ సీటు కూడా మాధురి అనేటటువంటి మహిళ ఆశించింది అనేటువంటి చర్చ కూడా ఒక పక్క జరుగుతుంది. ఈ మొత్తం చర్చలో ఏది ఎలా ఉన్నా శ్రీనివాస్ గతంలో మాట్లాడినటువంటి మాటలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కానీ మరికొంతమంది నాయకులను కానీ ఉద్దేశించి చేసినటువంటి ఈ బహుభార్యత్వం రిలేటెడ్ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు రివర్స్లో శ్రీనివాస్కి తగిలినాయి, శ్రీనివాస్ని దోషిగా నిలబెట్టినాయని చెప్పక తప్పదు. సమాజం ముందు దోషిగా నిలబెట్టిన విషయం అయితే వాస్తవం స్వాతి.
సో అలాగే అర్ధరాత్రి కూడా భార్య వాణిపై కూడా దువ్వాడ ప్రయత్నించాడని కూడా తెలుస్తోంది.
అంటే అర్ధరాత్రి ఆవిడ వెళ్ళటానికి ప్రయత్నించారు. వెళ్ళటానికి ప్రయత్నిస్తే గేట్లు వేసిందంటే ఆవిడ కుమార్తెలు ఇద్దరూ అక్కడే కారులో ఉండిపోయారు. అయితే ఆవిడ వెళ్ళటానికి ప్రయత్నిస్తే దాడి చేశారనేటటువంటి వార్తలు అయితే ఉన్నాయి. ఇవన్నీ మాత్రం ఏదైనా ఏమైనా అంటే ఆ స్థాయి వ్యక్తులకి ఈ రకమైనటువంటి రచ్చ రాజకీయంగానూ మంచిది కాదు, వ్యక్తిగతంగానూ మంచిది కాదు అని చెప్పక తప్పదు. వ్యక్తిగతంగా విషయానికి వస్తే కుమార్తెలు మా నాన్న మమ్మల్ని చంపించడానికి ప్రయత్నించాడు అనేటటువంటి వ్యాఖ్యలు ఏదైతే చేస్తున్నారో అవి కొద్దిగా శ్రీనివాస్ రాజకీయ భవిష్యత్తుకు కానీ వైసీపీకి కానీ ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు అని చెప్పక తప్పదు స్వాతి.
మరి అది వాస్తవం ఎంత అంటారు సార్?
వాస్తవాలను నిర్ధారించడానికి మనకు ఉండేటటువంటి అర్హత మనం ఆలోచించాలి. అంటే మనం ఇప్పుడు వివాహేతరం, నేను అక్రమ సంబంధం అంటానికే నేను సిద్ధంగా లేను. అది అక్రమమా సక్రమమా అని తేల్చాల్సింది మనం కాదు. అక్రమమా సక్రమమా అని తేల్చాల్సినటువంటి స్థాయిలో మనం లేవు. అయితే అక్రమ సక్రమ పక్కన పెట్టి అది ఖచ్చితంగా ఒక వివాహేతర బంధం. ఆ వ్యక్తి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తే స్వయంగా చెప్తున్నారు, నేను వివాహేతర బంధంలో ఉన్నాను. దాన్ని డిఫైన్ చేయడానికి వివాహేతర బంధం వాడుతున్నారా, అడల్టరీ అని వాడుతున్నారా, లేదంటే ఏం వాడుతున్నారు, లేదా ఒకళ్ళనొకళ్ళు బాధల్లో ఉన్నాం కాబట్టి ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకోవటానికి దగ్గర ఏమంటున్నారా, ఈ అంశాలన్నీ పక్కన పెట్టి ఆలోచిద్దాం. దీనికి ఉన్నటువంటి శాంటిటీ, అంటే ఈ బంధానికి ఉన్నటువంటి శాంటిటీ గురించి ఆలోచిస్తే ఈ బంధం ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది, ఏ కారణాలతో మొదలైంది అనే విషయాన్ని పక్కన పెడితే, ఈ బంధాన్ని సమాజం హర్షిస్తుందా లేదా అనే విషయాన్ని కూడా పక్కన పెడితే, ఒక కుటుంబము, ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక కుటుంబ సంబంధాన్ని కాదని మరొక సంబంధం ఏర్పాటు చేసుకోవటం, దాన్ని కుమార్తెలు ప్రశ్నించేటటువంటి పరిస్థితి, ఇవంతా మాత్రం ఒక సానుకూలమైనటువంటి పరిణామం అయితే కాదని చెప్పక తప్పదు. ఈ క్రమంలో ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మహిళ కూడా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మేము బంధంలో ఉన్నాము అని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ సంబంధము బంధము ఇవన్నీ పక్కన పెడితే వీళ్ళ కుటుంబ వ్యవహారాన్ని రాష్ట్ర రాజకీయాలకు వ్యవహారంగా మార్చటం మాత్రం మంచి పరిణామం కాదని ఖచ్చితంగా చెప్తాను స్వాతి.